Hello everyone, welcome back to Hima's Study. ఇవాళ మన టాపిక్ వచ్చేసి, టాపిక్ అంటే ఏం లేదండి, సోషల్ స్టడీస్ వాళ్ళకైతే సిలబస్ ఏ విధంగా అనేది కంప్లీట్గా తెలుగు మీడియంలో అయితే ఏ క్లాస్ అయితే ఆ క్లాస్లో ఎన్ని లెసన్స్ ఇచ్చారనే దానికి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూడబోతున్నారు. దయచేసి వీడియోని స్కిప్ చేయకోకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి, మీకు అప్పుడే ఏ క్లాస్లో ఏ లెసన్ ఇచ్చారనేది కంప్లీట్గా మీకు తెలుస్తుంది. So don't skip the video. ఇదంటే మనకు సేమ్ అండి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి మనకు ట్వంటీ క్వశ్చన్స్ అయితే వస్తాయి, టెన్ మార్క్స్ ఇస్తారు. అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ నుండి టెన్ క్వశ్చన్స్ ఇస్తే ఫైవ్ మార్క్స్ ఇస్తారు. Class room implications of educational సైకాలజీకి వచ్చేసి టెన్ క్వశ్చన్స్ అయితే ఫైవ్ మార్క్స్. ఇంకా కంటెంట్ అండ్ మెథడాలజీ, మనం ఎక్కువగా ఎఫోర్ట్స్ ఎక్కువగా మనం కష్టం అనేది పెట్టాలంటే కంటెంట్ ఆర్ మెథడాలజీ మీదే మెయిన్గా మనం దీని మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ అండ్ ఫోకస్ అయితే చేయాలి. సో అండ్ ఇక్కడ అందరికి ఒక డౌట్ ఏంటంటే, మనం సైకాలజీలో ఎలా ప్రిపేర్ అవ్వాలనే కదా మీకు అందరికి వచ్చే డౌట్. సైకాలజీలో వచ్చేసి మనం టెట్కి అయితే ఏదైతే ప్రిపేర్ అయ్యామో, అఫ్కోర్స్ తెలుగు మీడియం మనకు అకాడమీ బుక్స్ కానీ లేకుంటే నాగేశ్వరరావు సార్ గారి యొక్క బుక్ అనేది ఉంది కదా అండి, నా దగ్గర అయితే నేను సార్ గారిదే ఫాలో అవుతున్నాను. మీరు వచ్చేసి అకాడమీ బుక్ కానీ లేకుంటే సార్ గారిది కానీ ఎనీథింగ్ ఏ పబ్లికేషన్ అయినా కూడా మీరు దాన్ని యూజ్ చేయొచ్చు. టెట్కి మనం ఏదైతే యూజ్ చేసామో దాన్ని హ్యాపీగా మీరు చదవచ్చండి. Theme number one diversity on the earth అనేది కదా, ఇది వచ్చేసి మనకు జాగ్రఫీకి సంబంధించింది. సో సిక్స్త్ క్లాస్ ఫస్ట్ మనం సిక్స్త్ క్లాస్ చూద్దామండి. సిక్స్త్ క్లాస్లో అయితే ఫస్ట్ లెసన్ మనకు సౌర కుటుంబంలో మన భూమి ఇచ్చారు. ఇదంతా కూడా జియోగ్రఫీ పార్ట్ అండి. నెక్స్ట్ సెకండ్ లెసన్ కూడా ఇచ్చారు, గ్లోబు భూమికి నమూనా. థర్డ్ లెసన్ పటములు, ఆన్ ఫోర్త్ లెసన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు. ఇదంతా కూడా మనకు జాగ్రఫీ పార్ట్. అంటే థీమ్ నంబర్ వన్ అని ఉంది కదా, ఉండండి మీకు ఐడియా కోసం అయితే చూపిస్తాను. ఇక్కడ థీమ్ నంబర్ అని ఉంది చూడండి, ఇదైతే మనకు సిక్స్త్ క్లాస్కి సంబంధించింది. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ మరి దేనికి రిలేటెడ్గా ఉందంటే సంచార జీవనం నుండి స్థిర జీవనం. ఇది పొలిటికల్ సైన్స్కి అలాగే హిస్టరీకి రెండు కూడా లిటర్ మనకు రిలేటెడ్గా ఉంది కాబట్టి నేను పిహెచ్ అని ఏదైతే పెట్టానో అది పొలిటికల్కి, పొలిటికల్ సైన్స్ అలాగే హిస్టరీకి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ అండి. పాలిటీకి హిస్టరీకి రెండింటికి రిలేటెడ్గా ఉండే topics. Fifth lesson, sixth lesson వచ్చేసి తొలి నాగరికతలు, సెవెంత్ లెసన్ వచ్చేసి సామ్రాజ్యాలు గణతంత్రాలు ఆవిర్భావము, ఎయిత్ వచ్చేసి రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు, నైన్త్ వచ్చేసి ప్రభుత్వము. మరి టెన్త్ లెసన్ ఉంది కదా, దీని గురించి అయితే నెక్స్ట్ అయితే చెప్తానండి. లెవెన్త్ వచ్చేసి స్థానిక స్వరూపాలు, ఇది కూడా మనకు పొలిటికల్ అలాగే హిస్టరీకి రిలేటెడ్గా ఉంది, సేమ్ యాస్టీస్ ఇది కూడా. మీరు ఇక్కడ గమనించినట్లుగా అయితే ఫోర్త్ రోమన్ అనేసి పెట్టాను కదా ఇక్కడ, ఈ ఫోర్త్ రోమన్స్ అన్నీ కూడా ఇదిగోండి మీకు ఐడియా కోసం.
The so మనకు సోషల్ ఆర్గనైజేషన్స్ అండ్ ఇన్ఈక్విటీస్ అంటే సామాజిక శాస్త్రము పౌరశాస్త్రంకి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా థీమ్ ఫోర్కి మ్యాచ్ అయ్యే విధంగా లెసన్స్ అనేవి రాయడం అయితే జరిగింది. సో మీరు ఈ లెసన్ ఆ లెసన్ అనేది ఏమి లేదండి, సిక్స్త్ క్లాస్లో చూసుకుంటే అన్ని లెసన్స్ కూడా మనం చదవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ సెవెంత్ క్లాస్కి అయితే వెళ్దాం. సెవెంత్ క్లాస్లో కూడా ఫస్ట్ థీమ్ వన్ చూసుకుంటే జాగ్రఫీ కదా. ఫస్ట్ లెసన్ విశ్వం మరియు భూమి, సెకండ్ లెసన్ అడవులు, థర్డ్ లెసన్ వచ్చేసి పటాల ద్వారా అధ్యయనం. ఇక్కడికి మనకు జాగ్రఫీ అనేది కంప్లీట్ అయింది, అంటే థీమ్ నెంబర్ వన్. మరి పిహెచ్ అని ఉంది కదా, ఇది పొలిటికల్ సైన్స్ అలాగే హిస్టరీకి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ చూద్దాం. మీకు ఐడియా ఉండడానికి కోసం అయితే ఇది మీకు ఐడియా ఉండడానికి కోసం థీమ్ నెంబర్ త్రీ అంటే పొలిటికల్ సిస్టమ్స్ అండ్ గవర్నెన్స్. ఈ థీమ్ నెంబర్ త్రీ వచ్చేసి దేనికి రిలేటెడ్గా ఉంటుంది, అటు పాలిటిక్ కానీ ఇలా మనకు గవర్నెన్స్ అంటే మనకు హిస్టరీ అలాగే పాలిటిక్కి సంబంధించిన టాపిక్స్ అన్నీ కూడా మనం మెయిన్గా ఇందులో అంటే ఈ థీమ్ నెంబర్లో చూసుకుంటే చాలా డెప్త్ అండ్ ఎక్కువగా మెయిన్ చాప్టర్స్ ఇచ్చారు, చాలా ఎక్కువ చాప్టర్స్ ఇచ్చారు. సో కాస్త మనకు ఎక్కువగా చాప్టర్స్ ఏదన్నా ఉన్నాయంటే ఈ థీమ్ నెంబర్ త్రీ అండి. ఈ థీమ్ నెంబర్ త్రీలో ఏ దేనికి రిలేటెడ్గా ఉన్నాయి, ఇటు పౌరశాస్త్రం కానీ అటు చరిత్ర గురించి అయితే కంప్లీట్గా ఇక్కడ ఇచ్చారు. చూద్దాం ఇక్కడ ఢిల్లీ సుల్తాన్లు కానీ, ఇది సెవెంత్ క్లాసు, కాకతీయ రాజ్యం, విజయనగర సామ్రాజ్యం, మొఘల్ సామ్రాజ్యం, అలాగే భక్తి సూఫీ, నెక్స్ట్ భారత రాజ్యాంగం పరిచయం. ఇక్కడికి మనకు పొలిన థీమ్ నెంబర్ త్రీ, ఈ మూడు ఈ four chapters theme number three. మరి ఈ ఫోర్త్ అనే రోమన్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి ఇదిగోండి సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్విటీస్, సామాజిక శాస్త్రము అలాగే పౌరశాస్త్రంకి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ అన్నీ కూడా ఇందులో ఇచ్చారు. ఈ లెస్ అంటే మనకు ఈ ఇందులో ఇచ్చే టాపిక్స్ అన్నీ కూడా సెవెంత్ క్లాస్లో కూడా ఉన్నాయి, అంటే అన్ని లెసన్స్లో కూడా ఉన్నాయండి. సెవెంత్ క్లాస్లో చూసుకుంటే భారత రాజ్యాంగం పరిచయం అలాగే రాష్ట్ర ప్రభుత్వం గురించి అయితే ఇచ్చారు. ఈ టూ టాపిక్స్ ఫోర్త్ రోమన్కి సంబంధించింది, అంటే థీమ్ నెంబర్ ఫోర్కి. నెక్స్ట్ లెవెన్త్ రహదారి భద్రత అండ్ ట్వెల్త్ చాప్టర్ వచ్చేసి మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు. థర్టీన్ వచ్చేసి ప్రపంచ పరివర్తనలో మహిళలు. అంటే ఈ టాపిక్స్, ఈ మూడు టాపిక్స్ దేనికి రిలేటెడ్గా ఉన్నాయి, ఎకనామిక్స్ పార్ట్కి అయితే రిలేటెడ్గా ఉన్నాయి, ఎకనామిక్స్కి అయితే రిలేటెడ్గా ఉన్నాయి. మరి ఎకనామిక్స్ పార్ట్ వచ్చేసి దేంట్లో ఉంది మనకు, థీమ్ నెంబర్ టూలో కనిపిస్తుంది మీకు. చూద్దాం ఇక్కడ, ఇదిగోండి theme number two production, exchange and livelihoods, అంటే ఎకనామిక్ పార్ట్స్లో ఈ చాప్టర్స్ అన్నీ కనిపిస్తాయి. సెవెంత్లో మనం చూసాము త్రీ ఉన్నాయి కదా అండి, ఇదిగోండి త్రీ.
Eleventh, twelfth, thirteen. Next చూసుకుంటే ఎయిత్ క్లాస్ అండి. మరి ఎయిత్ క్లాస్లో ఏ చాప్టర్స్ ఉన్నాయి, ఏ చాప్టర్స్ లేవంటే ఒక చాప్టర్ అంటూ ఏం లేదు, అన్ని చాప్టర్స్ ఇచ్చారు ఇక్కడ. ఫస్ట్ లెసన్ చూసుకుంటే మనకు జాగ్రఫీ పార్ట్లో వనరులు అనే టాపిక్ నుండి అయితే వచ్చింది. నెక్స్ట్ భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు, ఈ టూ టాపిక్స్ మనకు జాగ్రఫీ కిందికి అయితే వస్తాయి. మరి ఎకనామిక్స్ పరంగా చూసుకుంటే ఖనిజాలు, శక్తి వనరులు ఈ యొక్క టాపిక్. నెక్స్ట్ టాపిక్ వచ్చి వ్యవసాయము, పరిశ్రమలు, అలాగే మానవ వనరులు, చేనేత కార్మికులు, ఇనుము శుద్ధి చేయువారు, కర్మాగార యజమానులు, ఇవన్నీ కూడా ఈ టాపిక్స్ అంటే ఈ ఫోర్ టాపిక్స్ మనకి ఎకనామిక్స్కి సంబంధించింది. నెక్స్ట్ ఎలా, ఎప్పుడు, ఎక్కడ, మన గతాల్లో ఫస్ట్ లెసన్ ఉంది కదా, ఈ లెసన్ మనకు చూసుకుంటే ఇది హిస్టరీ పరంగా. ఇక్కడ చూడండి పిహెచ్ అంటే అటు మనకు పాలిటిక్ కానీ ఇలా హిస్టరీకి కానీ రెండిటికి రిలేటెడ్గా ఉండే టాపికే ఎలా, ఎప్పుడు, ఎక్కడ ఈ లెసను. నెక్స్ట్ వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన, ప్రజా సౌకర్యాలు, గ్రామీణ ప్రాంతాల పరిపాలన, గిరిజనులు, దీకులు ఒక స్వర్ణయుగ వీక్షణ, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ప్రజా తిరుగుబాటు అనంతర పరిణామాలు, అలాగే స్థానికులను నాగరికులుగా చేయుట, దేశానికి విద్యను అందించడం, మహిళలు, కులాలు, సంస్కరణలు, భారత జాతీయ ఉద్యమం ఇది ఎయిటీన్ సెవెంటీ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్. లాస్ట్ వచ్చేసి స్వాత మనకు స్వాతంత్రానంతర భారతదేశం. ఈ టాపిక్స్ అన్నీ కూడా మనకు దేనికి రిలేటెడ్గా ఉన్నాయి, పొలిటికల్కి, అలాగే హిస్టరీ హిస్టరీ చాప్టర్స్ అయితే కిందికి వస్తాయి. ఈ ప్రజా సౌకర్యాలు అనే టాపిక్ వచ్చేసి ఎకనామిక్స్కి సంబంధించిందండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఫోర్ అని పెట్టాను కదా, ఇది థీమ్ నెంబర్ ఫోర్. అంటే మనకి ఇక్కడ సామాజిక శాస్త్రానికి అలాగే పౌరశాస్త్రానికి రెండిటికి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ ఏదైనా ఉన్నాయంటే ఎయిత్ క్లాస్లో యొక్క భారత రాజ్యాంగం అనే లెసన్, లౌకికత్వం అవగాహన, మనకు పార్లమెంట్ ఎందుకు అవసరం, చట్టాలను అర్థం చేసుకుందాం, న్యాయ వ్యవస్థ, అలాగే మన నేర వ్యవస్థను అర్థం చేసుకుందాము, వివక్షను అర్థం చేసుకుందాము, నెక్స్ట్ వివక్షతను ఎదుర్కోవడము, లాస్ట్ టాపిక్ వచ్చేసి చట్టం, సామాజిక న్యాయం. చూసారా, ఇక్కడ ఎయిత్ క్లాస్లో ప్రతి లెసన్ ఇచ్చాడు మనకి. ఇక్కడ జాగ్రఫీ, ఎకనామిక్స్ అని కంపేర్ చేసుకోకుండా అన్ని లెసన్స్ చదవడమే బెటర్ అండి. సో ఈ అన్ని లెసన్స్ని కూడా మనం ఖచ్చితంగా అయితే చదవాల్సింది అయితే ఉంటుంది. Now ninth class. Ninth class పరంగా చూసుకుంటే ఫస్ట్ లెసన్ మనకు జాగ్రఫీ నుండి, జాగ్రఫీ పార్ట్ బుక్ ఉంది కదా, మనకి మొత్తం ఫోర్ బుక్స్ ఉన్నాయండి. అందులో జాగ్రఫీలో అయితే భారతదేశం పరిమాణం మరియు ఉనికి ఫస్ట్ లెసన్ ఇచ్చారు. అలాగే సెకండ్ లెసన్ భారతదేశ భౌగోళిక స్వరూపాలు ఇచ్చారు. ఇది మనకు జాగ్రఫీ కిందికి వస్తుంది. ఈ ఫైవ్ చాప్టర్స్ కూడా మనకి ఉన్నాయి కదా జాగ్రఫీ టెక్స్ట్ బుక్లో. థర్డ్ లెసన్ నీటిపారుదల కానీ, ఫోర్త్ లెసన్ శీతోష్ణ స్థితి, సహజ వృక్ష సంపద మరియు వన్యప్రాణులు, ఇవన్నీ కూడా జాగ్రఫీ కిందికైతే వస్తాయి. అంటే థీమ్ నంబర్ వన్.
నెక్స్ట్ ఎకనామిక్స్ పరంగా చూసుకుంటే ఇది థీమ్ నెంబర్ టూ అండి, పాలంపూర్ గ్రామ కథ. యాక్చువల్గా మనకు ఓల్డ్ టెక్స్ట్ బుక్లో అయితే రాంపురం సంథింగ్ ఏదో అది టెన్త్ క్లాస్ అండి. సిక్స్త్కి మనకి ఈ లెసన్ వచ్చేసి నైన్త్ క్లాస్ ఎకనామిక్స్లో పాలంపూర్ అనే ఒక చిన్న గ్రామం నుండి కథ అయితే ఉంది కదా, ఆ లెసన్ చూసుకోవాలి. వనరుగా ప్రజలు అయితే చూసుకోవాలి. ఒక సవాలుగా పేదరికము, భారతదేశంలో ఆహార భద్రత, ఈ ఫోర్ చాప్టర్స్ అనేవి చూసుకోవాల్సింది అయితే ఉంటుంది ఎకనామిక్స్ పరంగా. నెక్స్ట్ మనకి హిస్టరీ పరంగా చూసుకుంటే ఇక్కడ చూడండి, పిహెచ్ అని ముందే చెప్పాను కదా నేను, కొద్దిగా పాలిటీకి అలాగే హిస్టరీకి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ ఏదన్నా ఉంటే మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది హిస్టరీ. ఫ్రెంచ్ విప్లవం ఇచ్చారు, అలాగే ఐరోపాల సామ్యవాదం రష్యా విప్లవం అనేది ఇచ్చారు, నాటిజం హిట్లర్ యొక్క ఉన్నతి గురించి, అటవీ సమాజం వలసవాదము, నెక్స్ట్ ఆధునిక ప్రపంచంలో పశుపోషకులు ఇచ్చారు. ఈ ఫ మనకు ఫైవ్ టాపిక్స్ కూడా హిస్టరీ పార్ట్ నుండి అయితే ఇచ్చారు. నెక్స్ట్ లాస్ట్ మనకు సివిక్స్గా చూసుకుంటే ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ప్రజాస్వామ్యం అనేది ఎందుకు, నెక్స్ట్ రాజ్యాంగ రూపకల్పన, ఎన్నికల యొక్క రాజకీయాలు, సంస్థల పనితీరు ఎలా ఉండేది, ప్రజాస్వామ్య హక్కులు, ఇవన్నీ కూడా ఈ టాపిక్స్ అన్నీ మనకు సివిక్స్ అంటే పాలిటిక్స్ సంబంధించింది. నైన్త్ క్లాస్లో చూసుకుంటే ఈ లెసన్స్ అయితే మనకు సిలబస్లో యాడ్ చేయడం అయితే జరిగిందండి. సో చూడండి, ఇక్కడ మీకు అర్థం అవ్వడానికి కోసం అనేసి నేను ఇక్కడ జాగ్రఫీ థీమ్ నెంబర్ వన్ అనేసి జస్ట్ ఒక గుడ్డి గుర్తులాగా అయితే ఇచ్చాను. మీరు ఇన్ కేస్ ఒకవేళ నేను రాసిన క్లియర్ కట్గా ఈ ఇమేజెస్ అన్నీ కూడా పిక్ అయితే తీసి పీడిఎఫ్ రూపంలో అయితే సెండ్ చేస్తానండి, నో ప్రాబ్లం. అంటే యాక్చువల్గా ఈ మార్క్స్ అనేవి ఉన్నాయి కదా, ఎకనామిక్స్ అనేవి, ఇవి లేకుండా అయితే నేను అయితే ఫోటో అనేది తీసాను, పీడిఎఫ్ రూపంలో అయితే మళ్ళీ సెండ్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. Finally tenth class old syllabus, new syllabus అయితే మనకి ఇవ్వలేదు. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ సిలబస్ని బేస్ చేసుకుని ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకు టెన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ అయితే చదవాలి. కానీ టెన్త్ క్లాస్ న్యూ సిలబస్ ఉన్నా కూడా అది చదివినా కూడా ఏం పర్లేదు అనేసి జస్ట్ నా ఒపీనియన్ నేనైతే అంటానండి. న్యూ ఉన్నా కూడా పర్లేదు, బట్ ఇక్కడ ఓల్డ్ సిలబస్ అనేది మైండ్లో పెట్టుకొని చదవండి. ఫస్ట్ చూసుకుంటే ప్రజలు, ప్రజలు అనే టాపిక్ ఎక్కడి నుండి వస్తుంది మనకు? ఎకనామిక్స్ కిందికి వస్తుంది. ఈ ప్రజలు అనే టాపిక్ ప్రజల యొక్క నివాస ప్రాంతాలు, ప్రజలు వలసలు, రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచీకరణ, ఆహార భద్రత, సమానత, సుస్థిరాభివృద్ధి, ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం అంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్ ఫిఫ్టీ భాగం వన్ అని ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకు ఎకనామిక్స్ కిందికైతే వస్తాయి.
నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచము భాగం టూ కూడా ఇచ్చారు. అలాగే వలస పాలిత ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాలు, భారతదేశ జాతీయోద్యమం, దేశ విభజన నైన్టీన్ థర్టీ నైన్ అలాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్యకాలంది, స్వతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణము, స్వతంత్ర భారతదేశం మొదటి ముప్పై సంవత్సరాలు అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి నైన్టీన్ సెవెంటీ సెవెన్, రాజకీయ ధోరణుల ఆవిర్భావం nineteen seventy seven two thousand, ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం భారతదేశం ఈ చాప్టర్ అయితే ఉంది. సమకాలీన సామాజిక ఉద్యమాలు ఈ చాప్టర్ ఇచ్చారు. అలాగే స్వాతంత్ర భారత రాజ్యాంగ నిర్మాణము, సమకాలీన సామాజిక ఉద్యమాలు, లాస్ట్ చాప్టర్ పౌరులు ప్రభుత్వాలు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పిహెచ్ అని ఉంది, సేమ్ అండి పాలిటీ హిస్టరీకి రెండు కంపేర్ చేసుకుని ఉంది కాబట్టి మీరు ఇక్కడ హిస్టరీ కిందికి వస్తాయి ఈ లెసన్స్ అన్నీ కూడా. పిహెచ్ అని ఏవేవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకు హిస్టరీ కిందికి వస్తాయి. మరి ఈ ఫోర్ థీమ్ నెంబర్ ఫోర్ ఉంది కదా, ఇది వచ్చేసి పాలిటిక్స్ సంబంధించింది, సోషల్ అదే పాలిటీ ఉంది కదా, దానికైతే రిలేటెడ్గా ఉండే టాపిక్స్ ఇవి. ఓవరాల్గా చూసుకుంటే మనకు సిక్స్త్ నుండి టెన్త్ వరకు, టెన్త్ క్లాస్లో జస్ట్ కొంచెం అయితే లేవు, కొన్ని లెసన్స్ అయితే మిస్ చేశారు. బట్ ఇక్కడ సిక్స్త్ నుండి టెన్త్ వరకు అయితే ఖచ్చితంగా మీరు ప్రతి లెసన్ ప్రతి లైన్ టు లైన్ చదవడమే బెటర్ అండి. ఈ లెసన్ ఉందా, ఈ లెసన్ అనేది లేదు, ఇక్కడ అన్ని లెసన్స్ ఇచ్చాడు, అన్ని లెసన్స్ చదవాల్సిందే. ఇంకా నెక్స్ట్ ఇంటర్మీడియట్ టాపిక్స్ ఏవి ఇచ్చారనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ఇప్పటికే చాలా టైం ఎక్కువైంది. ఇంటర్మీడియట్ సిలబస్ జాగ్రఫీ, అలాగే first year and second year economics, civics, అలాగే హిస్టరీ, ఈ ఫోర్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. I hope me class నచ్చేసాయి అనుకుంటున్నానండి. మన క్లాస్ కన్నా మీకు నచ్చితే please do like and share, subscribe to my channel. ఈ క్లాసెస్ అన్నీ కూడా మీరు నోట్ చేసుకుంటే చాలా యూజ్ ఉంటుందండి. అన్ని కన్ఫ్యూజన్ లేకుండా టెక్స్ట్ బుక్లో గజిబిజిగా గీసేసాం అనుకోండి, మనకు చదవడానికి ఇబ్బందిగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతాం. సో ఒక నోట్స్లో అన్నీ ఇలా నీట్గా రాసుకున్నాం అనుకోండి, ఏ రోజుకి ఆ రోజు మనం లెసన్ చదవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఫలానా రోజు ఈ టాపిక్ చదివాము, నెక్స్ట్ ఈ టాపిక్, అలా టాపిక్ వైజ్గా చూసుకుంటే ఈజీ అవుతుంది అనేసి నేను జస్ట్ ఒక టూ అవర్స్ వరకు హార్డ్ వర్క్ అయితే ఉందండి. ప్రతి లెసన్ చూసి చూసి చే వీడియో అనేది అప్లోడ్ చేద్దాం, మీకైనా నాకైనా యూజ్ అవుతుందనేసి, టైం ఉంటే అవుతుందనేసి చేశానండి. సో నా హార్డ్ వర్క్ మించి మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంది. Just like and share, subscribe to my channel.